హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉండరు? బాగుండ్రా? తిన్నారా? మంచిగా ఉండరా? YouTube subscribers రావాలి రావాలి, మన ఫ్యామిలీ అంతా వచ్చి లైవ్కి సపోర్ట్ చేయాలండి. కొన్ని మాటలు మాట్లాడేసుకుందాం, వచ్చేయండి లైవ్కి. ఏందండి 1, 2, 3 లైక్లు వచ్చినాయి కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు. ఏమి నాతో మాట్లాడరా? హాయ్ అండి, ఎలా ఉండరు? బాగున్నారా? తిన్నరా? మంచిగా ఉన్నారా అండి? Thank you అండి, thank you so much అండి. మీ పేరు తెలియదు కానీ మొత్తానికి మీ వీడియో అయితే చూసాను అనమాట, చాలా బాగుందండి. శుభ మధ్యాహ్నం అండి. ఎలా ఉన్నారండి? తిన్నరా? భోజనం తిన్నారా? తిన్నావా? ఏడ తినలా? తినాలి. మీరు తిన్నారా? హాయ్ అండి అందరికీ. ఓకే ఓకే, మీరేం తినరు? ఎలా ఉండరు? లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఉన్నందుకు thank you so much అండి. ఏంటండి సైలెంట్ ఉండరు, చూస్తూ ఉండమా? అక్కడ కామెంట్ చేయండి అబ్బా, మాట్లాడుకుందాం కొన్ని మాటలు. ఎటు పోయిండ్రు అందరూ?
బాగున్నారండి పిల్లలు. మీరు ఎలా ఉన్నారు? ఫ్యామిలీ ఎలా ఉంది? హాయ్ అండి అందరికీ. ఏమండి మాట్లాడరా, పలకరా, ఉలకరా ఎవరు? ధన్యవాదాలండి. బాగుండాలి కదా, బాగుండాలనే కదా అందరూ ట్రై చేసేది. బాగోవద్దని ఎవరు అనుకుంటాం? అందరం బాగుండాలనే అనుకుంటాం ఎవరికి వాళ్ళం, అవునా కదా?
ఆయన నా అవతారం చూసి మీరు బాగుండ్రంటే మీరు గ్రేట్, మీరు గేట్ అబ్బా, గ్రేట్ గేట్ కాదు. ఇంకెవరు వచ్చేలా తట్టు లేరుగా. కూరన్నా చేద్దాం మరి, ఏం కూర చేయాలి అని ఆలోచిస్తున్నా. సరే మరి అంతలో కామెంట్ పెట్టండి. కూరన్నా చేస్తా, ఏదో ఒక కూర. తమ్ముడు హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? మంచిగా ఉన్నావా నాన్న? అన్నయ్య దస్తగిరి అన్నయ్య హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మంచిగా ఉన్నావా? ఎలా ఉన్నావు అక్క? బాగున్నా తమ్ముడు. నువ్వు తమ్ముడు నువ్వు ఎలా ఉన్నావు?
సిద్ధు గారు హాయ్ అండి, ఎలా ఉండరు? బాగుండ్రా? తినరా? లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలు. వాయిస్ రావట్లేదు, వాయిస్ రావట్లేదు. తిన్నావా అక్క? వండుతున్నా తమ్ముడు, తినాలి. హరి తమ్ముడు తిన్నావా అంటుండు సిద్ధు గారు. ధన్యవాదాలు మా లైవ్కి వచ్చినందుకు. హాయ్ అండి అందరికీ. ఉన్నారా? ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. తగిలింది పోస్తుంది. తేడా. తమ్ముడు ఉన్నవా? ఇది శబ్దం ఒకటి. హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉండ్రు? బాగుండ్రా? తినరా? మంచిగా ఉండరా అండి? ఈ వీలైతే కుదిరితే వచ్చి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఉండండి. ఒకటే దొరుకుతుంది. ఓకే.
ఎలా ఉన్నారండి? అలా నా లైవ్ ఎక్కడే బంద్. ఏం చేయాలి? రీచ్ అవ్వలేదు. ఏం చేయాలండి? 10 నిమిషాలు చూస్తా. ఎవరైనా వచ్చి మాట్లాడే వాళ్ళు మాట్లాడండి. షెడ్యూల్లో పెట్టినా కూడా మీకు ఆప్షన్ రావట్లేదమ్మా. ఏం చేద్దాం? చేసేది ఏముంది? బుజ్జి హాయ్ బుజ్జి, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? Thank you బుజ్జి, వచ్చినందుకు ధన్యవాదాలు. ఏడో లైక్. Thank you Bujji. NO ఇవ్వచ్చుగా అంటే ఏంది? ఎన్ఓ అంటే ఏంది? నో. నవ్వొచ్చుగా అంతేనా?
అది శారీస్కే బుజ్జి, శారీస్కి మాత్రమే. శారీస్ మాత్రమే రిప్లై ఉంటుంది. శారీస్కి, డ్రెస్కి. ఉంది ఛానల్లో చూడు, డ్రెస్సులకి శారీస్కి అలా చెప్పా కదా నీకు ధన చెల్లికి ఇద్దరికి చెప్పా కదా, ధన చెల్లికి నీకు ఒకే రోజు. రాసుకోలేదు బుజ్జి, నేనేం చేయను. ఇంకెప్పుడైనా పెడతాగా అప్పుడు తీసుకోండి. కొత్త కలెక్షన్ తెచ్చినప్పుడు ఫ్రాక్స్ కుడతాలే ఈ మధ్య. ఇంక ఇప్పుడు రేపు ఎల్లుండి ఇంకొక వీడియో వచ్చింది, వచ్చినప్పుడు పెడతా. అప్పుడు ఏమన్నా నచ్చితే తీసుకో ఫ్రాక్స్. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా లేరు, నాకు నేను తెలీదు పెట్టడానికి అందుకోసం. ఇప్పుడు ఎవరు రావట్లేదు బుజ్జి ఛానల్కి. నీకు ఇప్పుడు చెప్పాలన్నా ఏం చేయాలి? ఫ్రాక్స్ పెడతా ఇవాళ రేపు వీడియో కుట్టాలే కానీ వీడియో పెట్టలేదు. పెడితే రాసుకుందులే, అప్పుడు చూసి ఏది కావాలో చెప్పు.
చెప్పు నాకు. నాకు రాదు, నాకు నోట లేదు, నాకు రాదుగా. ఎంత కాస్ట్ ఉంది శారీయా? శారీ 220, 250 అంతే. ఫ్రాక్స్ 500 కాడ నుంచి 600 వరకు అంతే. బాగానే ఉంది. 250 కాడ నుంచి, 220 కాంచి 250. చెప్పడం రాదా బుజ్జి? నాకు తెలియదు. ఫ్రాక్స్ అయితే 600, శారీస్ అయితే అమ్ములు తెలుసా? అమ్ములు దాంట్లో కూడా పెట్టింది. తెలిస్తే చెప్పడానికి ఏమి నువ్వు ఆహా ఫ్రాక్స్ కొంటా అంటున్నావు. నాకు కూడా ఒక బేరం అయితే వచ్చింది కదా, చెప్పు. 20 నిమిషాలు అవుతుంది, కనీసం ఒక 20 మంది కూడా చూడలే అయ్యాల. డ్రైవర్ బుజ్జి మళ్ళీ పెట్టానా? అవును, కుట్టినవి. కవిత నా కవిత నా అందమైన కవిత దయ లేదా కాస్తైనా ఈ పేద ఫ్రెండ్ మీద? బాగున్నా కవిత, నువ్వు బాగున్నావా? పిల్లలు బాగుందా? ఎనిమిదో లైక్.
కవిత పిల్లలు బాగున్నారా? నువ్వు బాగున్నావా? మంచిగున్నావా? హాయ్ బుజ్జి, హాయ్ బుజ్జి, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మంచిగా? లైక్ కోసం కదా ఒక లైక్ ఇద్దామని మళ్ళీ వేరే దాంతో వచ్చినావు కదా. ఇంకా లైవ్ రీచ్ కాదు, 20 నిమిషాలు అయిపోయింది. ఇంకేమైతే పెట్టడం కూడా దానికి లైవ్ కాకపోతే పెట్టాలి తప్పదు. కూర కూడా అయిపోయింది. సరేలే బుజ్జి, ఇంకా మరి లైవ్ రీచ్ కాలేదు, వెళ్ళిపోతాను నేను. కవిత వెళ్ళిపోయింది. లైక్ ఇచ్చినా అని చెప్పడానికి వచ్చి ఉంటుంది. ఏం చేస్తున్నావు బుజ్జి? చిక్కుడుకాయ కూర చేస్తాను. నేను రానా భోజనానికి? రా తిందురా. బిర్యానీ పెడతా. అన్నమేది బిర్యానీ. ఎవరైనా అన్నానికి ఇంటికి వస్తే అన్నం పెట్టకుండా పంపిస్తారా? అది మాది పల్నాడు, పల్నాడు వాళ్ళని పంపిస్తాం అన్నం లేకుండా.
నువ్వు పీపర్ ఏంది? నువ్వు ప్రిపేర్ చేయలేదు బీరకాయని. మరి ఎవరు చేశారు? ఎవరు చేశారు? నేను చేయక? బుజ్జి, ఎవరు చేస్తారు నేను చేయక వంటలు ఇంట్లో? నా దగ్గరే అన్నయ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నవా? మంచిగా ఉన్నావా అన్నయ్య? Thank you so much అన్నయ్య వచ్చినందుకు. శుభ మధ్యాహ్నం అన్నయ్య. తిన్నవా? స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య, మీ చెల్లి కోసం వచ్చినందుకు. వచ్చిందిగా నువ్వు రాగానే. లైక్లు ఏం చేసుకుంటా అన్నయ్య నేను? కొంతమందికి ఏమి లేట్ అయింది వంట? టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసా. స్వామియే శరణమయ్యప్ప అంటుంది మమ్మీ. మమ్మీ కాదు, నా అన్నయ్య. Thank you అన్నయ్య. దగ్గర అయినట్టుగానే ఈ చెల్లి కోసం వస్తున్నా లైవ్కి, అంత బిజీలో కూడా. Thank you so much.
అయిపోయింది వంట. సరే బుజ్జి, సరే అన్నయ్య, అందరికీ సరే మరి వెళ్ళిపోతున్నా. ఇంక మీ అందరూ ఇప్పుడు దాకా లైవ్కి అంతో కొంత కొంత ఎంతో కొంతమంది వచ్చారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు. నా లైవ్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి ఇలానే కొద్ది సపోర్ట్ ఇవ్వండి, ఇంకొండలేను. సరేనా? చూసేవాళ్ళు కనీసం ఒక 20 మంది కూడా చూడలేదమ్మా ఇవాళ అయితే. బుజ్జి బాయ్, అన్నయ్య బాయ్, లైవ్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ బాయ్ బాయ్, ఉంటా, బాయ్ బాయ్.